అంటే పదకొండో తారీఖు నాడు జనవరి, అంటే రేపు ఆదివారం రోజు మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో బీసీ ఇంటలెక్చువల్ ఫోరం ఆధ్వర్యంలో పాలమూరు సామాజిక న్యాయ సభ అనే పేరుతో పెద్ద గొప్ప సభను మేము నిర్వహించబోతామనే విషయాన్ని తెలియజేస్తూ, ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తానని ఒక మాట ఇచ్చి, హామీ ఇచ్చి, వాటితో పాటు ఇరవై ఐదు హామీలను కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఈ రెండు సంవత్సరాల కాలంలో బీసీలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడంలో కాంగ్రెస్ పార్టీ విఫలమైంది. అదేవిధంగా బీసీలను చులకన చేసే విధంగా బీసీల పట్ల నిర్లక్ష్యం వహిస్తూ దారుణంగా బీసీలను మోసం చేసినటువంటి నేపథ్యంలో రాబోయే ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపాలిటీ ఎలక్షన్లో బీసీలకు సముచితమైన న్యాయం చేయాలి. దాంతోపాటు ఆ ఎలక్షన్ కన్నా ముందే పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టి రాజ్యాంగంలోని తొమ్మిదో షెడ్యూల్లో ఈ ఈ షెడ్యూల్లో ఈ బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ చేర్చాలని చెప్పి ఈ సభ ద్వారా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ సమావేశానికి ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని కుల సంఘాలు, అన్ని బీసీ సంఘాలు, అదేవిధంగా ఉద్యోగ సంఘాలు, అన్ని సంఘాలు కూడా మద్దతు ఇస్తా ఉన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నాం.
బీసీ సమాజ్ తరఫున మేము సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తున్నాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పినట్లుగా విద్యా ఉద్యోగ రంగాల్లో, రాజకీయ రంగ బీసీలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తమ ఉనికిని కాపాడి దాదాపు అరవై శాతం ఈరోజు సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్గా గెలుపొందడం జరిగింది. అంటే బీసీల ఐకమత్యం అనేది.
పదకొండవ తేదీన జరగబోయేటటువంటి న్యాయసభ, బీసీల హక్కులకు సంబంధించి పాలమూరు సామాజిక న్యాయసభ జరుగుతోంది. అట్టి కార్యక్రమానికి ఇందాకే మిత్రులు తెలియజేసినట్టుగా చిరంజీవులు ఐఏఎస్ గారు, విశారదన్ మహారాజ్ గారు, జస్టిస్ ఈశ్వరయ్య గారు, సంగెం సూర్యారావు గారు కూడా హాజరవుతున్నారు. గతంలో అంటే రెండు నెలలుగా మనం నలభై రెండు శాతం రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో రావాలని చెప్పి గ్రామ గ్రామాన ఎన్నో ధర్నాలు చేశాం, విజ్ఞప్తులు చేశాం, ఉద్యమాలు కూడా చేసినాం. కానీ చివరికి అది పదిహేడు శాతంతోనే స్థానిక సంస్థలకు ప్రభుత్వం వెళ్ళడం అనేది చాలా శోచనీయం, నిజంగా బాధాకరమైనటువంటి అంశం, నిజంగా సిగ్గుపడాల్సిన అంశంగా నేను భావిస్తున్నా. ప్రభుత్వాలు అనేవి, ప్రజాప్రతినిధులు అనేవాళ్ళు మాట ఇస్తే నిలబెట్టుకోవాలి. ఆ మాటను నిలబెట్టుకోటందుకు ఏ రకమైనటువంటి విధానాలైనా అవలంబించాలా, ఒత్తిడిలైనా చేయాలా, రకరకాలుగా వాళ్ళు అది సాధించే వరకు ప్రయత్నాలు కొనసాగాలి.
కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అలా చేయలే. ఈ చట్టం మనం రాష్ట్ర ప్రభుత్వంలో చేసేటటువంటి చట్టాలు ఎట్టి పరిస్థితుల్లో సుప్రీంకోర్టులో నిలబడమని తెలిసి కూడా, హైకోర్టులలో నిలబడమని తెలిసి కూడా చట్టాలు తెచ్చి మరి ఏదో రకమైన మభ్యపెట్టడం అనేది జరిగింది.
హలో, చెప్పు.
సరే, ఇందాక మేము ఈ సభ ద్వారా కోరేది ఏమిటంటే, ఇప్పటికైనా రాబోయే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు, మున్సిపాలిటీ ఎన్నికల్లో తప్పకుండా నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేది సాధించే దిశగా ప్రయత్నం చేస్తే ఇప్పటికైనా వాళ్ళు ఇచ్చిన మాట నిలబెట్టుకున్న వాళ్ళు అవుతారు, వాళ్ళను కూడా మేము నమ్మడానికి అవకాశం ఉంటుంది.
నీదా ఇంటికాడ ఉన్నాను, నీకు ఫోన్ చేస్తాను. ఇంటికాడ. నేను అందరూ తిరుగుతారట కదా, అందుకే వద్దని.
కానీ అట్లా కాకుండా మళ్ళీ పాత పద్ధతిలోనే వీటిని ఎప్పుడైతే కొనసాగిస్తారో మేము తప్పకుండా వాళ్ళ బీసీలకు, ఎస్సీ ఎస్టీలకు ద్రోహులుగానే, విద్రోహులుగానే మనం చెప్పాల్సి ఉంటుంది. కాబట్టి రాబోయేటటువంటి ఎన్నికలలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించడానికి ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం, బీఆర్ఎస్ ఉన్నటువంటిది వాళ్ళందరూ కూడా బీసీలకు సంబంధించినటువంటి ఈ న్యాయమైన కోరికను మరి తీర్చడానికి ముందుకు రావాలని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నాను.